RRR Raghuramakrishnaraju ఇటీవల శాసనసభలో మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, అప్పులు ఎలా తీరుస్తారో తెలీదు, గతంలో చేసినటువంటి అప్పులకు వాయిదాలు కూడా చెల్లింతారో లేదో తెలీదు, అదే సమయంలో మనం అమలు చేయాల్సినటువంటి స్కీములు లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో తనకు ఉన్నటువంటి పారిశ్రామికంగా వ్యాపారపరంగా తనకున్నటువంటి అనుభవాన్ని వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. సమయం ఉంటే 15 నిమిషాల సమయం ముఖ్యమంత్రి తనకు కేటాయిస్తే అధిక ఆదాయ వనరులు ఎలా సమకూర్చుకోవచ్చు, ఆర్థికంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి తన విలువైన సూచనలు ఇస్తాను, 10 నిమిషాలు టైం ఇవ్వండి చాలు, 15,000 కోట్ల రూపాయల అదనపు ఆదాయం సంపాదించడానికి తగిన ఐడియాలు తన వద్ద ఉన్నాయి, వాటిని పంచుకుంటానంటూ RRR చేసినటువంటి సూచన ఇప్పుడు చర్చకు దావిస్తోంది. గతంలో అంటే RRR వ్యక్తిగతంగా పారిశ్రామికంగా వ్యాపారవేత్తగా ఎంత గొప్పోడు అనేదాన్ని పక్కన పెడితే RRR గతంలో సైతం బ్యాంకుల విషయంలో అనేక లోపాలు, అవకతవకలు, నోటీసులు ఇవన్నీ ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, వ్యాపార రంగంలో కొంచెం నిష్ణాతుడైనటువంటి వ్యక్తిగానే చెప్తూ ఉంటారు. కానీ ఈ 15,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి, అసలు ముఖ్యమంత్రితోటే ఆయన నేరుగా పంచుకోవాలా, లేదంటే వివిధ శాఖల్లో ఇతరత్ర మంత్రులతోటి, ఆర్థిక మంత్రి ఇటువంటి వాళ్ళతో పంచుకోరా, ఏదైనా పదవిని ఆశిస్తున్నారా, అంటే తాను ఇచ్చినటువంటి సలహాలు నచ్చితే కనుక 15 నిమిషాలు 20 నిమిషాలు ముఖ్యమంత్రి కేటాయిస్తే కనుక తన యొక్క అనుభవాన్ని ఆయనకు పంచుకోవడం ద్వారా క్విడ్ ప్రోకో అంటే ఒక రకంగా చెప్పాలంటే నేను రాష్ట్రానికి ఈ ప్రయోజనాలు చేకూర్చగలను, మీరు నాకు ఏ పదవి ఇచ్చి సముచిత రీతిలో సత్కరిస్తారు లేదా సముచిత రీతిలో గౌరవిస్తారు అనేటటువంటి ఆ బార్గెనింగ్ డీల్ మాట్లాడుకోవడానికి రఘురామకృష్ణరాజు ఈ ప్రయత్నం చేస్తున్నారు. రఘురామకృష్ణరాజునికి ప్రత్యేకంగా అపాయింట్మెంట్ ఇవ్వడానికి ముఖ్యమంత్రి ఎందుకు సంశయిస్తున్నారు? ఒకవేళ అపాయింట్మెంట్ ఇస్తే కనుక ఒక కంపల్షన్ కింద, ఆబ్లిగేటరీ కింద రఘురామకృష్ణరాజుకి ఏదో ఒక పదవి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదంటే అగత్యం ఏర్పడుతుందా? రఘురామకృష్ణరాజుతో డీల్ చేయడం అనేది చాలా సెన్సిటివ్ ఇష్యూ, సున్నితమైనటువంటిది, సునిశ్చితమైనటువంటిది. అందువల్ల ఆచితూచి వ్యవహరించడంలో భాగంగానే ఒక క్లియర్ కట్ రఘురామకృష్ణరాజుని ఎక్కడ వినియోగించుకోవాలనే విషయంలో ఒక స్పష్టత వచ్చిన తర్వాత మాత్రమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయనకి అపాయింట్మెంట్ ఇవ్వాలని భావిస్తున్నట్లుగా తెలుగుదేశం వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఆయనతో డీల్ చేయడం అనేది కత్తి మీద సాము లాంటిదే. లేదంటే ముఖ్యమంత్రిని కలిసి వచ్చిన తర్వాత ఆయన బయట ఏ రకమైనటువంటి ప్రకటన చేస్తారు, తాను ఆశించింది అటు నుంచి ఆ పాజిటివ్ రెస్పాన్స్ రాకపోతే ఒక రకంగా, ఒకవేళ తన సందిగ్ధంలో పెట్టినా మరో రకంగా, తను చెప్పినటువంటి సూచనలు పాటించేటటువంటి అవకాశం కనిపించకపోతే ఇంకో రకంగా స్పందించేందుకు అవసరమైనటువంటి నాలెడ్జ్ కానీ అంత పబ్లిసిటీ, మీడియా పబ్లిసిటీ కానీ ఆ సామర్థ్యం రఘురామకృష్ణరాజుకు ఉంది. అందువల్లనే చంద్రబాబు నాయుడు వంటి వాళ్ళు ఈయనకి అపాయింట్మెంట్, RRRకి అపాయింట్మెంట్ ఇవ్వటం విషయంలో మాత్రం కొంచెం వెనక ముందు ఆడుతున్నట్లుగానే మనకు తెలుస్తుంది.